హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో మనము వ్యవసాయానికి సంబంధించి అన్ని విషయాలు కూడా మనము చెప్పుకోవటం అనేది జరుగుతుందని. దీనిలో భాగంగా మనము ఇవాళ కాకర పూత గురించి, అలానే కాకరల పూత నుంచి మనకి కాకరలు ఎలా ఏర్పడతాయనే అంశం గురించి మనం ప్రధానంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మనము కాకర పూత అంటే మనకి కాకరకాయ మొక్కకు వచ్చే పువ్వు అని అర్థమండి. ఇది చేదుగా ఉండే కాకరకాయ పంటలో ఒక భాగం అండి. అయితే మనకి కాకరకాయ యొక్క పూత గురించి చెప్పాలంటే, సాధారణంగా కాకర మొక్క యొక్క జూను జులై నెలల్లో మనకి మొలకెత్తడం అనేది జరుగుతుందండి. మరియు ఆగస్టు నుంచి అలానే అక్టోబరు నెల వరకు మనకి ఈ యొక్క పూత అనేది వస్తుంది. మనకి కాకరకాయ ఒక చేదుగాను అలానే తీగ జాతికి చెందిన మొక్క అండి. అయితే మనకి కాకరకాయలో దాని పువ్వులు అనేది చిన్నగా అలానే మనకి పసుపు రంగులో ఉంటాయండి. మీరు చూస్తే కనుక మీకు ప్రధానంగా తెలుస్తుంది ఏ రంగులో ఏ ఉంటాయి అనేది. మనకి కాకర యొక్క పూత అనేది ఈ యొక్క పసుపు రంగులో ఉంటాయండి. మనకి దీనికి ప్రధానంగా ఐదు రెబ్బలు అనేది ఉంటాయండి. ఇది ఐదు రెబ్బలతో మనకి కాకర మొక్క పువ్వు యొక్క చూడొచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు రెబ్బలతో మనకి ప్రధానంగా ఈ యొక్క కాకర పువ్వు అనేది మనకి ఉంటుందండి. అయితే మనకి కాకర పువ్వు నుంచే మనకి ఈ యొక్క కాకర సంబంధించి మనం తినే కాకర అనేది రావటం అనేది జరుగుతుందండి. అయితే దీనికి ప్రధానంగా ఐదు రేకులు అనేది మనకి ఉంటాయి. అలానే విత్తనాలు ద్వారా నాటిన మొక్కలు యాభై నుండి అరవై రోజుల్లో మనకి మనకి పూతకు అనేది వస్తాయండి. అయితే ఇది వాతావరణ పరిస్థితులపై మనకి ఆధారపడి ఉంటుంది. మనకి కాకరకాయలు పెరిగే ముందల మనకి తీగపై చిన్న అలానే పసుపు రంగులో ఉండే పూలు అనేది పూస్తాయండి. మనకి కాకరకాయ అనేది తీగ అనేది పెరుగుతుంది. దీనిలో భాగంగా మీరు పసుపు రంగులో ఉండే పూలను చూడొచ్చండి. ఈ విధంగా మనకి పూలు అనేది పెరుగుతాయి. అలానే మనకి ఈ పూలు కాకరకాయలు అనేది పెరగటానికి సహాయపడతాయండి. ఇక్కడి నుంచే మనకి కాకరకాయలు అనేది రావటానికి ఇవి పూలు అనేది సహాయపడతాయి. దీని నుంచే మనకి కాకరకాయ అనేది వస్తుందండి. అయితే మనకి ఇవి పూలు అనేది ప్రధానంగా మనకి కొమ్మల చివర్లో లేదా అలానే ఆకులు దగ్గర అనేది వస్తాయండి. మనకి పూలు కనుక చూస్తే మనకి కొమ్మల చివర్లో లేదా అలానే ఆకులు ఏవైతే ఉంటాయో వీటి మధ్యన అనేది రావటం అనేది ప్రధానంగా జరుగుతుంది. మరీ ముఖ్యంగా మనకి కొమ్మల చివర్లో మనకి ఇవన్నీ పువ్వులు అనేది రావటం అనేది మనకి ప్రధానంగా జరగటం ఉంది. అలానే ఆకుల మధ్యలో కూడా మనకి ఈ పూలు అనేది వస్తాయండి. అయితే మనకి ఈ పూలు అనేది మొక్కలు అనేది కాకర అనేది పెరగటానికి మన కాకరకాయలు పెరగటానికి సహాయపడతాయండి. అలానే ఈ పూలు అయితే ఎప్పుడైతే వస్తాయో రైతులు అనేవాళ్ళు ఈ యొక్క పువ్వులకి సంబంధించి అత్యధిక ఎరువులేసి అలానే నీరు కనుక అందిస్తే మనకి మంచి దిగుబడి రావడానికి ఒక సాంకేతికంగా మనము భావించవచ్చండి. పువ్వులైతే ఎప్పుడైతే వస్తాయో నలభై నలభై ఐదు రోజులకు పూత మొదలైనప్పుడు మనము బోరాను రెండు గ్రాముల నీటి లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేయాలండి. అప్పుడు పూత అనేది బాగా వస్తుంది. అలానే కాకరకాయలు పూలు అనేది మనకి తినడానికి అనేది ఉపయోగపడవండి. కానీ ఇవి మనకి కాకరకాయ పంటలో ఒక భాగము మరియు కాకరకాయలు కూడా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. ఇది మన వీడియో అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి friends. Thank you friends. Thank you for all.